జనరల్‌గా సెలూన్ ఓపెనింగ్స్ గాని, ఏ ఓపెనింగ్స్ కైనా రావడానికి నాకు చాలా మొహమాటం. కానీ మహేష్ నా స్టైలిస్ట్, నా పర్సనల్ స్టైలిస్ట్, చాలా టాలెంటెడ్ మనిషి. నేను ఒక 5 సంవత్సరాల ముందు నాకు పర్మనెంట్‌గా ఒక హెయిర్ స్టైలిస్ట్ కావాలి, షూటింగ్స్‌కి లేకపోతే ఈవెంట్స్‌కి కావాలి, పర్మనెంట్‌గా కావాలనుకున్నప్పుడు మహేష్‌ని ఎవరో నా దగ్గరికి పంపించడం జరిగింది. దాని తర్వాత మహేష్‌ని దుబాయ్‌లోను టాప్ ట్రైనింగ్ ఇన్‌స్టిట్యూషన్స్ దుబాయ్‌లోను, దాని తర్వాత యూరోప్‌లోను, న్యూజిలాండ్‌కి పంపించి ట్రైనింగ్ అయిన తర్వాత he's fantastic stylist and hair cutter. And ఈరోజు తను స్వయం కృషితో తను ఈరోజు ఒక సెలూన్ టూయో అని ఓపెన్ చేసింది. నాకు చాలా హ్యాపీగా ఉంది. I pray ఆ పరమేశ్వరుడిని, బాబాని, ఆయన వాళ్ళ ఆశీస్సులంతా మహేష్‌కి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కన్నప్ప లుక్ మొత్తం మహేష్ గారే టేక్ కేర్ చేశారా?
యెస్. ఆ లుక్ వన్స్ డిజైన్ అయిన తర్వాత మొత్తం సినిమా మొత్తం మహేషే ఆ స్టైలింగ్ చేసింది కన్నప్పకి. సో, నేను నమ్మి ఇంత పెద్ద సినిమా అతని చేతుల్లో అతను స్టైలింగ్ చేశాడంటే, so you have to be confident. నాకే కాదు, అక్కడ చాలామంది నటీనటులకి మనం హెయిర్ పీసెస్ వాడాం. అంటే ఈ పౌరాణికం చిత్రం కాబట్టి ఆ హెయిర్ పీసెస్ వాడినప్పుడు దాన్ని స్టైలింగ్ చేసేదాన్ని విగ్స్ అన్నీ కూడా మనకి హెయిర్ పీసెస్ బాంబే నుంచి వచ్చినప్పటికీను దాన్ని స్టైలింగ్ చేసి ఆ క్లిప్స్ అంతా చేసింది మహేష్.
ఓకే. అంటే అక్షయ్ కుమార్ గారు, ప్రభాస్ గారు అందరికీ.
అంటే ఆ పెద్ద తారలందరికీ వాళ్ళ వాళ్ళ పర్సనల్ స్టైలిస్టులు ఉంటారు.
ఓకే.
మిగతా వాళ్ళకి ఇప్పుడు శరత్ కుమార్ గారి దగ్గర నుంచి వీళ్ళందరికీ ఈయనే దగ్గర నుంచి స్టైలింగ్ చేశారు. ఫస్ట్ ఆ ఒక హెయిర్ పీస్ని స్టైల్ చేసిన తర్వాత వాళ్ళ వాళ్ళ స్టైలిస్టులు దాన్ని అమలుపరుస్తారు. So that's what he did.
ఇటీవల నాన్నగారు 50 ఇయర్స్ కంప్లీట్ చేసుకున్నారు. చాలా గ్రాండ్‌గా సెలబ్రేషన్ కూడా చేశారు. ఎలా అనిపిస్తుంది?
See, 50 years celebration grand event next year నవంబర్‌లో ఉంటుంది. 2025 నవంబర్‌లో ఉంటుంది. అప్పుడు దాకా ప్రతి నెల ఒక ఈవెంట్ చేయబోతున్నాం.
ఓకే.
అది ఇప్పుడు డిసెంబర్‌లో వచ్చే ఈవెంట్ వచ్చి ప్రతిరోజు ఆయనకి నచ్చిన సీను, ఆయన ఇన్ని సంవత్సరాలుగా ఆయన దాదాపు 600 చిత్రాలు నటించారు. ఈ 600 చిత్రాల్లో ఆయనకి నచ్చిన 31 సీన్లు రోజుకొకటి ఆయన డిస్ప్లే చేస్తూ ఉంటారు. అంటే ఆయన ట్వీట్ చేస్తుంటారు.
Okay.
So I'm also looking forward ఆయన 31 ఫేవరెట్ సీన్స్ ఏంటి అని తెలుసుకోవడానికి.
వాటిలో మీ ఫేవరెట్ సీన్ ఏంటి?
నా one of my all time favourite scene
పెద్దరాయుడు.
Assembly రౌడీలో. చాలామందికి పెద్దరాయుడు అంటారు కానీ పెద్దరాయుడు కన్నా ముందు నాకు అసెంబ్లీ రౌడీలో భాష సీన్ ఒకటి, రెండోది రాయలసీమ రామన్న చౌదరిలో ఇది దేవుడి గురించి మాట్లాడతారు ఆయన.
అవును. హ్మ్. అవును. శివుడు.
మొత్తం ఆ దేవుడిని ఎందుకు మొక్కాలి అనేది స్నేహం గురించి చెప్పేసి, those are my favourite scenes all time. And అల్లుడు గారిలో అలా చెప్పుకుంటూ వెళ్తే టైం సరిపోదు, బట్ యా.